వారికి తమ్ముడు ప్రసన్న, దైవ సేవకులు అందరూ వందనాలు. హల్లెలూయా. ఆలయ ప్రతిష్ఠ కోసం ఒక విషయం చెప్పాలంటే, ఒకప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఒక ఆచారం ఉంటుంది, ఒక పద్ధతి. ఏంటి ఆ పద్ధతి అంటే, మనిషి అన్నాక కొద్దిగా ఎమోషన్ ఉంటుంది, కోపం ఉంటుంది. మాట మాట వచ్చింది అనుకోండి, అది గొడవ అవుతుంది. ఒకవేళ ఆ గొడవ ఎవరైనా చనిపోయారు అనుకోండి, గొడవలో ఎవరైనా చనిపోతే మరొక వ్యక్తి, చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే, ఎవరితో గొడవ పడ్డాడో వారిని పగబట్టి చంపేస్తారు. నిజానికి వాస్తవానికి ఏంటంటే చంపాలని చంపలేదు, అనుకోకుండా గొడవ పెరిగింది, ఏదో తొయ్యడమే జరిగింది, పై చనిపోయాడు. కానీ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే పగబట్టి వ్యక్తిని చంపేస్తారు. ఉద్దేశపూర్వకంగా ఇతను చంపకపోయినా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చంపుతారు. ఇలాంటి ప్రమాదాలు రాకూడదు అని చెప్పి దేవుడు ఏం చేశాడంటే తన ప్రజలకి ఆశ్రయపురం అన్నది ఏర్పాటు చేశాడు. ప్రతి గ్రామానికి గ్రామ నలుమూలలో కూడా ఆశ్రయపురాల్లో ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఈ పొలంలో గొడవ జరిగింది అనుకుందాం, ఏ పొలంలోనో ఎక్కడో గొడవ జరిగింది, అనుకోకుండా గొడవ అయితే అనుకోకుండా చనిపోయాడు, ఉద్దేశపూర్వకంగా కాదు, అనుకోకుండా గొడవ అయింది చనిపోయాడు. ఆ వ్యక్తి బ్రతకాలి అంటే, అంటే బతికిన వ్యక్తి, గొడవ పడిన వ్యక్తి బ్రతకాలంటే ముందు ఆశ్రయపురానికి వెళ్ళాలి. ఆశ్రయపురానికి వెళ్తే అక్కడ అడుగుపెట్టిన వ్యక్తి ఎవ్వరు కూడా హాని చేయడానికి ఛాన్స్ లేదు, అవకాశం లేదు, వాడు రక్షించబడినట్టే. ఒకవేళ ఆశ్రయపురానికి వెళ్ళేంతలోగా కనుక వారు వెంటాడి వెంటాడి చంపేస్తే నో కేసు, కేసు లేదు. ఆశ్రయపురానికి వెళ్ళేంతలోగా వెంటాడి చంపేస్తే కేసు లేదు. వారు వెంటాడేంతలోగా ఆశ్రయపురానికి వెళ్ళిపోతే వారికి శిక్ష లేదు. ఇది అక్కడ పద్ధతి. ప్రతి పట్టణానికి కూడా సమీప గ్రామాన్ని ఆశ్రయపురం ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ యాజకులు, సేవకులే ఉంటారు, జడ్జి చేసేవారు, దానికి తగ్గ తీర్పు తీరుస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కొంతకాలం అక్కడ కొన్ని రోజులు అక్కడ ఉంచి అదంతా ఎంక్వైరీ చేస్తారు, ఎంతవరకు జరిగింది, ఎంతవరకు వాస్తవం అంతా ఎంక్వైరీ చేసి దాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారు. ఆ తర్వాత విషయం. అయితే ఒకవేళ ఈ క్రమంలో చాలా సందర్భంలో నిర్దోషి అంటే తప్పు చేయలేని వ్యక్తి కూడా అంత దూరం పరిగెట్టలేని సమయంలో చచ్చిపోయేవారు, చాలాసార్లు చచ్చిపోయేవారు. అలాగే పరిగెట్టగలిగేవారు బ్రతికారు. అయితే రానున్న కాలంలోనే ఏం జరిగిందంటే ఈ యొక్క దారుణాలు ఎక్కువ అవుతున్నాయి, నిర్దోషులు కూడా చనిపోయే పరిస్థితి వస్తుంది. అలాగా మనుషులందరిలో కూడా పాపం పెరుగుతుంది. అలాగే మనుషులందరిలో కూడా పాపం పెరగడం వల్ల ఏమవుతుందంటే ప్రతి మనుషుడు కూడా మరణానికి పాత్రుడు. అందుకని కొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు ఏమన్నాడంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము అన్నారు. పాపము లేని మానవులు ఎవరు ఉన్నారమ్మా?
పాపము లేని మానవుడు ఎవరు లేరు, మరణం లేని మానవుడు కూడా ఎవరు లేరు. అయితే మరణం సహజంగా ప్రతి ఒక్కరికి వస్తుంది, అది పెద్ద విచిత్రం కాదు. ఏ వయసులో వచ్చినా అది పెద్ద వింత కాదు, విచిత్రం కాదు. కానీ మరణం తర్వాత మరొక మరణం ఉన్నది, అది ప్రమాదం. మనిషికి తెలిసింది ఒక మరణమే, కానీ దేవుడు తెలిసింది రెండు మరణాలు ఉన్నాయి. మరణం అనే మాటకు అర్థం ఏంటంటే వదిలి వెళ్ళిపోవడం. చచ్చిపోయాడు అంటే కదా చచ్చిపోయాడని, వాస్తవానికి చచ్చిపోయాడనేది తెలుగు పదం కాదు, సంస్కృత పదం. అంటే అర్థం ఏంటంటే వదిలి వెళ్ళిపోయాడు. వదిలి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఈ శరీరాన్ని వదిలి ఒక చోటుకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు మనకు తెలియదు. ఇది మొదటి మరణం బైబిల్లో ఉంది, రెండవ మరణం కోసం. ఈ రెండవ మరణం ఏంటంటే ఈ శరీరాన్ని వదిలి ఒక ఆత్మ ఈ శరీరంలోకి ఆత్మను పంపించిన దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అయితే ఆత్మ కనుక దేవుడి దగ్గరికి వెళ్ళేటంత పరిశుద్ధత లేకపోతే, దేవుడి దగ్గరికి వెళ్ళే పరిశుద్ధత లేకపోతే ఆత్మ దేవుని విడిచి తీర్పుకి, తీర్పు నుండి శిక్షకు వెళ్తారు. ఆ శిక్షకు వెళ్ళే స్థలాన్నే నరకం అని బైబిల్లో రాయబడ్డది. నరకం కోసం వేద గ్రంథాల్లోనూ బైబిల్లో కూడా రాయబడ్డది. అది అగ్నిగుండం, యుగ యుగాలు భరించలేని బాధ. దీన్ని బట్టి చూస్తే ప్రతి మనిషిలో కూడా పాపం ఉన్నది. పాపము నుండి క్షమించబడి నరకాన్ని తప్పించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ఆశ్రయపురానికి వెళ్ళాలి. పాత నిబంధన ఆ యొక్క కథనం ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా ఆశ్రయపురానికి వెళ్ళాలి. ఆశ్రయపురం ఫిజికల్గా ఉన్నట్టయితే మనం పరుగు పెట్టడం కష్టం. కాబట్టి కొత్త నిబంధనలో దేవుడు ఏం చేశాడంటే ఆశ్రయపురంగా ఆ దేవుడే నరుడుగా ఒక శరీరంలోకి ప్రవేశించి, దేవుడు స్పిరిట్, ఆత్మ. మనం ఏమనుకుంటున్నాం అంటే యేసుక్రీస్తు వారు వచ్చి 2000 సంవత్సరాలు అయ్యింది కదా, 2000 సంవత్సరాల ముందు యేసు ప్రభు వారు లేరు కదా, అప్పుడు ఎవరైతే దేవుడు ఉన్నారో ఆయనే దేవుడు అనుకుంటున్నాం. కానీ నిజమే, 2000 సంవత్సరాల ముందు ఎవరైతే దేవుడు ఉన్నారో ఆ దేవుడు అనబడేవారే యేసు అనే పేరుతో మానవుడిగా జన్మించాడు. బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు భూమి మీద మనిషిగా ఒకే ఒక్కసారి జన్మించారు. హల్లెలూయా. 10 సార్లు లేవు, 11 సార్లు లేవు, ఒకే ఒక్కసారి దేవుడు మానవుడిగా జన్మించారు. ఆయన మానవుడిగా జన్మించినప్పుడు ఆయనకి యేసు అని నామకరణం చేశారు. ఆయన ఏం చేశారంటే, నువ్వు పాపం చేశావు కదా, అంటే సర్వమానవులు పాపం చేశారు కదా, మీ పాపానికి ఉన్న శిక్ష యావత్తు కూడా నేను భరిస్తాను. మీ పాపం మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని చంపి నరకానికి తీసుకెళ్లేంత లోగా ఎవరైతే యేసుక్రీస్తు వారు లోకి వస్తారో, యేసుక్రీస్తు వారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆశ్రయపురంగా ఉన్నారు. హల్లెలూయా. ప్రస్తుతం ఆశ్రయపురం ఎవరు? యేసుక్రీస్తు వారి నామమే ఆశ్రయపురం.
Yes.
అంటే యేసుక్రీస్తు వారి నామాన్ని ఇష్టపడటం కాదు, యేసుక్రీస్తు వారి నామాన్ని ప్రకటించడం కాదు, యేసుక్రీస్తు వారిని రక్షకులుగా హృదయంలో స్వీకరించి నమ్మి బాప్తిసం పొందుకొని నేను క్రైస్తవుని, దేవుని బిడ్డని అని చాటి చెప్పుకోవడమే క్రీస్తుని అంగీకరించడము. ఇలాగ ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో వారు ఎక్కడికి వెళ్ళిపోయారట? ఆశ్రయపురానికి వెళ్ళారు. వారు ఆశ్రయపురానికి వెళ్ళారు. ఆశ్రయపురానికి వెళ్ళిన వాళ్ళకి వారి మీద రెండవ మరణానికి ఏ విధమైన అధికారము లేదు. హల్లెలూయా. రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుండి క్రీస్తునందు మృతులందు వారికి ఏ శిక్షా విధి లేదు. యేసుక్రీస్తులో ఉంటే ఏ శిక్షా విధి లేదు. ఎందుకు అంటే మన శిక్షా విధి యావత్తు యేసుక్రీస్తు వారు భరించారు కాబట్టి, యేసుక్రీస్తు వారే ఆశ్రయపురంగా మానవుడుగా జన్మించి మనందరం చేసిన తప్పులకి పాపాలకు శిక్ష యావత్తు భరించి మన కోసం మరణించి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచారు. కాబట్టి ఆయన యందు ఎవరైతే ఉంటామో వారికి ఏ శిక్షా విధి లేదని రోమాపత్రికలో పౌలు గారు చెప్పారు. యోహాను రాసిన పత్రికలో ఏముంటుందంటే, మీరు తండ్రి చేత ప్రేమించబడి సురక్షితంగా ఉండడానికి యేసుని నామములోకి పిలువబడ్డారని యూదా పత్రికలో, యోహాను దగ్గర యూదా పత్రికలో మొదట ఒకే అధ్యాయము, అందులో 1-2 వచనాల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మందిరం దేవుడు ఎందుకంటే ఏర్పాటు చేశారు, ఎవరైతే నేను క్రైస్తవుడుగా దేవుని బిడ్డగా బ్రతుకుతానని యేసుక్రీస్తు వారిని రక్షకుడుగా అంగీకరించి ఆశ్రయపురంలో ప్రవేశిస్తారో వారందరూ కూడా కలిసి దేవుణ్ణి ఆరాధించుకోవడానికి చేసిన ఏర్పాటే దేవుని మందిరము. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక విధంగా చెప్పాలంటే ఇది కంటికి కనబడే ఆశ్రయపురం. దేవుని మందిరం ఏంటమ్మా? చర్చి ఏంటమ్మా? కంటికి కనబడే ఆశ్రయపురం. యేసుక్రీస్తు వారి నామము కంటికి కనబడలేని ఆశ్రయపురం. కంటికి కనబడలేని ఆశ్రయపురం అని యేసుక్రీస్తు వారు హృదయంలో ఉన్నారు. కంటికి కనిపించే మందిరము ఆశ్రయపురంగా మన గ్రామంలో ఉన్నది. దీనిని ఒకవేళ నిర్లక్ష్యం చేసిన, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసిన, యేసుక్రీస్తు వారి రక్షణ నిర్లక్ష్యం చేసిన, ఆ నిర్లక్ష్యం యొక్క విలువ మరణం తర్వాతే తెలుస్తుంది. ముందు ఎంత ప్రకటించినా అర్థం కాదు. ముందు ఎంత ప్రకటించినా అర్థం కాదు. బాధపడితే కానీ బోధపడదంటారు. ఆఫ్టర్ డెత్, మరణం తర్వాత సోల్ ఆత్మ శరీరాన్ని విడిచి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత సత్యం తెలుస్తుంది. అదే సత్యం అంతకు ముందు ఎంతో మంది సేవకుల ద్వారా చెప్పిన అర్థం కాలేని సత్యం ఆత్మ బయటకు వచ్చిన చెప్పడానికి ఎవరు ఉండరు, కానీ ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి ప్రభువారు అన్నారు, యేసుక్రీస్తు వారు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మలేని వాడికి it's confirm, no doubt. కాబట్టి ఇక్కడ దేవుని మందిరం ఉన్నది ఏంటంటే మనుషులందరికీ కనబడే ఆశ్రయపురము. హల్లెలూయా.
ఈ ఆశ్రయపురాన్ని మరి దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడికి వందనాలు. అయ్యగారు మరి ఇక్కడ ప్రేమతో మరి తమ్ముడు ప్రేమించి ఇక్కడ చక్కని ఆశ్రయపురాన్ని ఏర్పాటు చేశారు. ఇందాక పెద్దయ్య గారు చెప్పారు, అక్కడ శతాబ్దం ఎలాగైతే దేవుని ప్రజల కొరకు ఒక ఆశ్రయపురం దేవాలయం కట్టించారు, ఇక్కడ కట్టించారు. చాలా సంతోషకరము. అయితే నేను హృదయపూర్వకంగా వీరు హృదయంలో ఆశ్రయపురం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అయ్యగారికి హృదయంలో ఆశ్రయపురం ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆ రక్షణ అనుభవాన్ని అనుభవిస్తూ ప్రభువులో గడపాలని ఆశపడుతున్నాను. అలాంటి కృప దేవుడు దయచేయను గాక. ఈ మాటలు అందించిన దేవుని వందనాలు. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.